హాయ్, హలో, నమస్కారం అండి. How are you? I am Renuka. I am fine. All viewers and all సబ్స్క్రైబర్స్కి thank you అండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude. మీ ఏంజిల్స్కి కూడా thank you చెప్పండి. Thank you angels. ఓం నమ శివాయ. ఈరోజు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ గురించి చెప్పబోతున్నానండి. మీకు ఇది నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి, లవర్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. దీంట్లో 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. వన్స్ అగైన్ యూనివర్స్కి thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. ఈ నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్, తనకి మీరు చాలా గుర్తుకు రావడం అనేది అయితే జరుగుతూ ఉందంట. తను మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని ఎదురు చూస్తున్నారు. కానీ తనకి మీ దగ్గరికి రావాలంటే తనకి చాలా భయమేస్తుందండి. ఎందుకంటే తను మీరు తన నుండి సపరేట్ అయినప్పుడు తను క్రియేట్ చేసిన బ్యాడ్ సిచ్యువేషన్స్, తను మిస్టేక్స్ అనేటివి చేసి మిమ్మల్ని విక్టమ్ లాగా చూపెట్టి మిమ్మల్ని ఒక మానసికంగా ఎలా ఎంత చిత్రవద చేసిండు అనేది మీ పర్సన్కి అయితే తెలుసు. మళ్ళీ మీతోటి మాట్లాడాలన్నా, తను మీ దగ్గరికి రావాలన్నా మీ పర్సన్ అయితే చాలా భయపడుతున్నాడండి. తన లోపల అది ఎవ్వరికి చెప్పుకోలేని భయంతో అయితే మీ పర్సన్ ఉంటున్నాడు. తను ఇప్పటికి కూడా థర్డ్ పార్టీ తోటి చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తాడు. అందువల్ల అక్కడ కలిగే బ్యాడ్ సిచ్యువేషన్, బ్యాడ్ పొజిషన్ వల్ల మీ పర్సన్కి అయితే మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. అందువల్ల మీ పర్సన్ మీతో అయితే ప్యాచప్ కావాలని చూస్తున్నారు. కానీ తను మీ పైన ఏమో అంటే ప్రేమ అనేది ఉంది, కానీ అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, మీ దగ్గరకు వచ్చేలాగా మీ పర్సన్ అయితే ఒక ఎంప్రెస్ లాగా, ఒక ఎంపరర్ లాగా మీ పర్సన్ ప్రవర్తన అనేది ఉంటుంది. అదే థర్డ్ పార్టీ దగ్గర అయితే మీ పర్సన్ అయితే ఒక బానిసలాగా అయితే అక్కడనేమో బానిసలాగా ప్రవర్తిస్తాడు. మీ దగ్గరకు వచ్చేసరికి ఎంప్రెస్ ఎంపరర్ లాగా ప్రవర్తిస్తాడండి. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. కానీ అక్కడ థర్డ్ పార్టీ పెట్టే టార్చర్ వల్ల తనకి సరిగా నిద్ర పట్టడం లేదంట. తనకు ఫైనాన్షియల్ గ్రోత్, అంటే జనాలలో ఎవరికైనా మన పర్సన్స్ తోటి మనం ఉంటే మనకు వాల్యూ ఉంటుంది, కానీ అదర్ పర్సన్స్ తోటి ఉంటే వాల్యూ ఉండదు కదా అండి. మన ఫుడ్ మనం తింటే మనం ఎవరికి భయపడని అవసరం లేదు. కానీ వేరే వాళ్ళ ఇంట్లో ఫుడ్ పోయి తీసుకొని తింటే అది ఎంత ఘోరంగా ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తున్నాడంట. అందువల్ల తనకి ఇప్పుడు మీతోటి మళ్ళీ మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారంట. ఈ మధ్యలో ఒక సాంగ్ వచ్చింది చూడండి, ఉడుకుడుకు రొట్టెలు అనే లెక్క, ఉడుకు రొట్టెలు పాచికూడు అనే సాంగ్, ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉన్నాయి అనేలాగా. అలాంటి సిచ్యువేషన్లో పర్సన్ అయితే ఉన్నారంట. పాచికూడు తినే పరిస్థితి ఉంది నాకు అని మీ పర్సన్ అయితే ఇప్పుడు తన మనసులో ఫీల్ అవుతున్నారండి. కానీ మీకు చేసిన దానికైతే మీ పర్సన్ చాలా భయపడుతున్నాడండి మీ లైఫ్లోకి రావడానికి. మీరు తనని అది ఇదివరకులాగా రిసీవ్ చేసుకుంటారా, తనని ట్రీట్ చేస్తారా లేదా అనేది అయితే మీ పర్సన్ అయితే చాలా భయపడుతున్నారండి. అదంతా చేసే ముందు ఉండాలి కదండి. ఇప్పుడు మిమ్మల్ని మొత్తం చేసేసి మీ లైఫ్లో మిమ్మల్ని విక్టమ్ లాగా చేసేసి మీ రిలేషన్స్లో మీ ఫ్రెండ్స్లో మిమ్మల్ని బాధితులుగా చేసేసి మిగిలిచ్చి తను వెళ్ళిపోయి తనల్ని మిమ్మల్ని మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టం అనేది చేసేసి తన లాభము తన ప్రాఫిట్ తన బెనిఫిట్ చూసుకొని నాకు ఇప్పుడు నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే భయం అవుతుందంటే దానికి తను క్రియేట్ చేసుకున్న సిచ్యువేషనే కదండి. ఇదైతే ఎవరు కల్పించింది కాదు కదా, మీరేం తనని ఏం అనలే కదా. మీ పర్సన్కి అయితే మళ్ళీ వన్స్ అగైన్ మీ లైఫ్లోకి రావాలని, మీతో రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారు. తను మళ్ళీ మీకు ఇదివరకు చేసిన దానిలాగా నేను చెయ్యను అది ఇదని చెప్పాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ని మీరు నమ్ముతారా లేదా అని అయితే మీ పర్సన్ అయితే తన లోపల ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ తను మళ్ళీ మీరే కావాలి అని అంటున్నారు. ఒకవేళ మీ దగ్గర నో సిచ్యువేషన్ వచ్చేసింది అనుకోండి, ఇక ఇంత చేసేసినా నువ్వు నాకు అవసరం లేదని మాత్రం మీరు అన్నారనుకోండి, తను అలానే థర్డ్ పార్టీ తోటి కంటిన్యూషన్ కావడానికి ఆప్షన్స్ అనేవి చాలా వెతుక్కొని అయితే మీ పర్సన్ అయితే పెట్టుకుంటారు. అన్ని ఆప్షన్లలో మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా కాకపోతే మీతోటి ఉంటే వాల్యూ ఉంటుంది అనేలాగా మాత్రమే మీ పర్సన్ మిమ్మల్ని చూస్తారండి. కానీ మీరే మాత్రం తన లైఫ్ అని మాత్రం అనుకోరండి. ఇది కాకపోతే ఇంకొకటి అనే లెక్కనైతే మీ పర్సన్ అయితే తన ప్రవర్తన అట్లనే ఉంటుంది, తన మాట విధానం అట్లనే ఉంటుంది, తన బిహేవియర్ ఏదైనా తనకి ప్రాఫిట్ అనేది ఉండాలి. ఇప్పుడు కూడా తనకి మీరేం ఎమోషనల్గా ఏదో కాదు, వర్క్ బర్డన్ అనేది తనకి పడుతుంది. అందువల్ల తనకి మీరు గుర్తొస్తున్నారు అంతే. ఎమోషనల్గా తనేం ఎవరికేం కనెక్ట్ అయి ఉండే పర్సన్ కాదండి. వీళ్ళు కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి అనేలాగానే మీ పర్సన్ ప్రవర్తన అయితే ఉంటుందండి.
తినమరిగిన నాలుక, తిరగనేర్చిన కాలు ఒక దగ్గర ఉండవండి. పర్సన్కి థర్డ్ పార్టీ తోటి ప్రాఫిట్స్ ఫైనాన్షియల్గా, ఫిజికల్గా మంచి తనతోటి ఎంజాయ్ చేయడం కోసము వాళ్ళందరినీ థర్డ్ పార్టీ వాళ్ళని అయితే చూస్ చేసుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి అది బర్డెన్గా మారిపోవడం వల్ల అనేది జరగడం వల్ల మళ్ళీ మీతోటి ప్యాచప్ అయితే మిమ్మల్ని విక్టమ్ లాగా చేసి చూపెట్టకుండా తన ఎంజాయ్మెంట్ తను హీరోలాగా చెలాయించడం కోసము మిమ్మల్ని బానిసం చేసి మీ మీ పేరు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారు అనేలాగా, తను వల్ల నేను ఇది చేయలేకపోతానా, అది చేయలేకపోతానా అని మిమ్మల్ని చిత్రీకరించి మిమ్మల్ని ముందు పెట్టి తను చేసేది మొత్తం తను చేస్తాడన్నమాట. బొమ్మ మీద పెట్టేస్తాడు, చేసేది మొత్తం తను చేసేసుకుంటా డ్రామా ప్లే చేయడానికైతే మీ పర్సన్కి మీరు కావాలని అయితే అంటున్నారండి. అందుకని గుర్తొస్తున్నారంట అండి. కానీ రీయూనియన్ అయితే కావాలని అయితే కోరుకుంటున్నారు. అయ్యే దాన్ని మీరు నెగిటివ్గా తీసుకుంటారా, మీ పర్సన్ని పాజిటివ్గా తీసుకుంటారా అనేది ఇక అది మీ పర్సన్ యొక్క నేచరు, మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అనేది ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి మీరు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది your choice. Person మాత్రం ఏ సిచ్యువేషన్ జరిగినా దానికి బాధ్యులు మాత్రం మీరే, మీరే కారణం, మీ వల్లనే ఇది జరిగింది, మీ వల్లనే అది జరిగింది, మీ వల్లనే ఇట్లా జరిగింది. ప్రతి దానికి తనకి అది లాభం జరిగిందనుకో నేను కష్టపడ్డా అంటాడు, నష్టం జరిగిందనుకో నీ వల్లనే, నీవే కారణము, నీ వల్లనే జరిగిందని అనే టైప్ అండి మీ పర్సన్ అయితే. అసలు మీ వల్ల తనకి యూజే ఉంటుంది తప్ప యూజ్లెస్ అనేది ఉండదండి. లాస్ట్కు మీ వల్ల ఏ అవసరం అయితే మీ పేరు నమ్ముకోనైనా కూడా మీ పర్సన్ అయితే బ్రతకడం అనేది అయితే జరుగుతుందండి. అసలు మీరు లేకుంటే మీ పర్సన్కి లైఫ్ ఉండదండి. అలాంటి పొజిషన్లో మీ పర్సన్ ఉన్నాడు, మీరు ఇలాంటి పొజిషన్లో ఉన్నారు, అర్థం చేసుకోండి. నా వ్యూవర్స్ అయితే గుడ్ పర్సన్ అండి, వారి యొక్క పర్సన్ వెరీ బ్యాడ్ పర్సన్స్ అండి. పర్సన్ కూడా వాళ్ళు హీల్ కాలేదండి. మీ ఇంత నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీరు ఈ పొజిషన్లో ఇన్ని రోజులు మీకు నో కాంటాక్ట్ సెపరేషన్లో ఉన్నా కానీ మీ పర్సన్ అయితే హీల్ కావడం లేదు. తను ఎంతసేపు తన నక్క బుద్ధి, నక్క వినయాలు, నక్క వేషాలే ప్రదర్శిస్తున్నాడండి. గుంట నక్క వెరీ డేంజరస్, ఎప్పుడూ చికెన్ ముక్క కోసం చూసుకుంటూనే ఉంటుందండి.
మీ నేమ్ను మీ ఫేమ్ తోటే మీ పర్సన్ బ్రతికేస్తూ ఉంటాడండి. కాకపోతే తను మాత్రం షో అప్ చేస్తాడు. దానికి హార్డ్ వర్క్ మొత్తం మీదే ఉంటుంది. Map, mind map, route map ప్రతీదీ మీదే ఉంటుంది. కానీ మీ పర్సన్ మాత్రం ఇది చేసింది మొత్తం నేను అనేసి మిమ్మల్ని మాత్రం మీ పర్సన్ అయితే డామినేషన్ చేసుకుంటా ఉంటారండి. ఏదేమైనా వ్యూవర్స్ గ్రేట్ అండి. ఎందుకంటే మీకు అంత బ్యాడ్ పర్సన్ దొరికినా కానీ మీరు మీ పర్సన్ తోటి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఫేస్ చేసి ఈ సిచ్యువేషన్లో మీరు ఉన్నారంటే వ్యూవర్స్ యొక్క ప్రవర్తన గుడ్. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అనేటివి ఉంటాయండి. ఇలాగే ఉండాలని కోరుకుందాము. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, మీతోటి రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. తనని మీరు నమ్మాలని కోరుకుంటున్నారు. ఓకే, తను గుంటనక్క బుద్ధి కాబట్టి తన గురించి ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి తనతోటి రీయూనియన్ కావాలా కావద్దా అనేది అది your decision అండి. మీ పర్సన్తో మాత్రం కేర్ఫుల్గా ఉండండి. హ్యాపీ రీయూనియన్ అండి. తనకి మీ పైన తన అంటే ఇది ఒక నెగిటివ్, తనని నెగిటివ్గా కూడా తీసుకోవద్దండి, పాజిటివ్గా తీసుకోండి. మనం ఎలా మ్యానిపులేట్ చేసుకుంటే, మన మనసులో ఎలా ఊహించుకుంటే అలా జరుగుతుంది అనేది వాస్తవం. ఏదైనా బలంగా అనుకుంటే తన లోపల కూడా పాజిటివ్ ఫీలింగ్స్ రావాలని కోరుకుందాం. మార్పు రావాలని, మీ దగ్గరికి రావాలనేది తనకు పాజిటివ్ ఆలోచనగా అనుకోండి. తను మీతోటి వచ్చిన తర్వాత ఇంకా పాజిటివ్గా కావాలని కోరుకుందాము. పర్సన్స్కి కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుందామండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీరు ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి అయితే మీకు వర్తిస్తుందండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఇలాగే ఆదరించండి. All of you, God bless you.